జగన్ పదే పదే సిద్ధం అంటున్నాడు. సిద్ధం అంటూ గ- గంతులు వేసుకుంటా రాప్తాడికి వెళ్ళారు. ఆ నియోజకవర్గంలో వైకాపా నాయకులు, కార్యకర్తలు మేము సిద్ధంగా లేరా బాబు అని చెప్పారు. ఖాళీ కుర్చీలు ఫోటోలు తీస్తున్న ఒక విలేకరిని ఎట్లా చితకబాదారో మనందరం చూసాం. అక్కడ జగన్ మాట్లాడుతూ, అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయన చేసిన మంచి పనుల గురించి మాట్లాడాలి. కానీ ఈయన పీకింది పొడిచింది ఏమి లేదు కనుక గంట సమావేశంలో వంద సార్లు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అని జపం చేశాడు. అంటే నాకు ఇప్పుడు డౌట్ వచ్చింది, జగన్ గారు పడుకుంటే కలలో కూడా చంద్రబాబు నాయుడు గారే వస్తారనుకుంటా.